చిన్నగా అవుతుంది. ఇంతనే బాగుంది, ఉండని చిన్నగా, పెద్దగా మంచిగా ఉండదు.
హాయ్ అందరికీ, welcome to Narahari Revathi. చిట్టి చిట్టి వంకాయలతో ఈరోజు వంకాయ బజ్జీ అయితే చేసేద్దాం. ఎల్లిపాయ కారం పెట్టి ఎలా ఉన్నాయో తినేద్దాం, చూద్దామా? వంకాయ బజ్జీ, అలాగే చిన్న చిన్న బెండకాయతో బెండకాయ బజ్జీ, అలాగే ఆలు బజ్జీ అన్నీ చేసేద్దాం. ఓకే, మా చిన్నోనికి నిమ్మకాయ బజ్జీలు కావాలంట, అందుకనే నిమ్మకాయ బజ్జీలు పట్టుకొని కూర్చున్నాడు. నిమ్మకాయతో బజ్జీ ఎలా చిన్ను? చూపి ఎట్లా తింటావు, ఎట్లా తింటావు బజ్జీ? చిన్ను బజ్జీ ఎట్లా తింటావు చూపి. ఓయ్ చిన్ను, ఎట్లా తింటావు బజ్జీ? ఎట్లా తింటావు? అట్లా తింటావా? అట్లా అట్లా తింటావా? అట్లా తింటావా బజ్జీ? వేస్తాలే. చూడండి, వంకాయలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయినాయి చూడండి. ఇప్పుడు మనం వంకాయలేకి ఎల్లిపాయ కారం పెట్టేసి బజ్జీలు అయితే వేసేద్దాము. ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఎక్కువ చేయొచ్చు, కొంచెం కావాల్సిన వాళ్ళు కొంచెం పెట్టుకోవచ్చు. అలా కాయ బజ్జీ, బెండకాయ బజ్జీ కూడా వేస్తున్నాను. ఇవి కూడా ఉడకపెట్టేసాము. కాయలు, మిర్చి, ఆలు అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఆలు కర్రీతో బజ్జీలు, అలాగే బెండి బజ్జీ, వంకాయ బజ్జీ, మిర్చిక బజ్జీ వేసేద్దాం. ఓకేనా? హాయ్, బజ్జీల పిండి అయితే రెడీ అవుతుంది. జీలకర్ర కూడా వేస్తున్నాము, ఎందుకంటే జీలకర్ర వేయడం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. జీలకర్ర కొంచెం కచ్చా పచ్చాగా దంచి జీలకర్ర కూడా బజ్జీలోకి వేసేసి ఇదిగోండి ఈ బజ్జీలు అయితే చేసేద్దాము. వంకాయ బజ్జీలు వేసేస్తున్నాను. అలాగే బెండకాయ బజ్జీ. బెండకాయ మునిగిపోతుందమ్మా, జారిపోతుంది బెండకాయ, అయ్యా. అలాగే ఆలు బజ్జీ. ఆలుని ఇలా డిప్ చేసేసి జస్ట్ ఇలా చిన్నగా వదిలేసేయాలి. ఆలు బజ్జీ అయిందా? నెక్స్ట్ మిర్చి బజ్జీ. మిర్చి బజ్జీ ఇలా తీసుకొని ఇలా వదిలేసేయాలి. నెక్స్ట్ ఇంకో ఆలు బజ్జీ వేద్దామా? ఇద్దో ఆలుగడ్డ కూరని ఇలా డిప్ చేసేసి ఇలా ఆలు బజ్జీ అయితే వేసేద్దాం. నెక్స్ట్ వంకాయ బజ్జీ. వంకాయని ఇలా చేసి ఇలా వేసేలా. నెక్స్ట్ మళ్ళీ వంకాయ బజ్జీ. ఇప్పుడు బెండకాయ బజ్జీ. చూడండి ఎలా ఉందో బెండకాయ బజ్జీ. బెండకాయలు కూడా కారం చేసినాం. చూసారా బజ్జీలు ఎంత బాగా అవుతున్నాయో.
బజ్జీలు అయితే కొంచెం ఇలా రెడ్ రెడ్గా ఉన్నాయంటే క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. పచ్చి పచ్చిగా ఉంటే తినబుద్ధి కాదనమాట. అందుకనే కొంచెం రెడ్ రెడ్గా బాగా వేగిపోయాయి, తీసేద్దాం. ఎన్ని బజ్జీలు ఒకటేసారికి వచ్చేసాయి చూడండి, ఎంత బాగా మెరిసిపోతున్నాయో బజ్జీలు. ఇక చూడండి, బజ్జీలు వేయడం ఆలస్యంలో తింటున్నారు. మా చిన్నోడు కూడా తీసుకొని తింటున్నాడు. చిన్నోడు బజ్జీ కావాలా నీకు? బజ్జీ చిన్ను బజ్జీలే బజ్జీలే. ఏ బజ్జీ కావుకి బజ్జీ బజ్జీ కావుకి. స్టార్టా? చూసినారా వంకాయ బజ్జీ ఎంత బాగుందో, టేస్ట్ చేసి చాలా బాగుంది.